హాయ్ ఫ్రెండ్స్, ఇగో చూడండి, ఇదిగో ఇదంతా అనపతీగ మొత్తం పూతకొచ్చింది. చూడండి ఎలా ఉందో, మస్తు పూతకొచ్చింది. ఒకవైపు ఏమో చిక్కుడు పూత వచ్చింది, ఆ చిక్కుడు తీగ. చూడండి ఫ్రెండ్స్, పొలం అయితే ఇక పొలం దున్నిపియ్యాలి, ఎందుకంటే ఈ రోజు అయితే అలుకుడు అయింది కాబట్టి ఇక పొలం దున్నియాలి రేపటి నుంచి అయితే. చూడండి, అనపకాయ అయిన తర్వాతనైతే ఇక్కడనే ఒక కుండలను అయితే ఉడకబెట్టాలి, ఉడకబెట్టి తినాలి ఇక్కడనే. ఆ ప్రాసెస్ అవుతుంది, ఎట్లయితుందేమో కానీ ఇక్కడనే ఉడకబెట్టుకొని ఇక్కడనే తిందాం. ఓకే, ఫస్ట్లో వెనకట గిట్నే తిందురు కదా, పొలం కన్నే ఉడకబెట్టుకొని కుండల ఉడకబెట్టుకొని తిందురు. అదే నేను చేస్తా ఈసారి అయితే. చూడండి మీరు, ఇది అయిన తర్వాతనైతే చేసి అయితే చూపెడతా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.